భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Pak వరుసగా ద్రోణులతో భారత్ పైన దాడి చేస్తుంది. వాటిని భారత్ తిప్పికొడుతుంది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. దీంతో దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు ఎయిర్పోర్ట్లను మూసివేయాలని కేంద్రం నిర్ణయించింది. చండీగఢ్, అమృత్సర్, శ్రీనగర్, లుధియానా, భుంటార్, కిషన్గఢ్, పటియాలా, సిమ్లా, కాంగ్రా, గగల్, బటిండా, జైసల్మీర్, జోధ్పూర్, బికనీర్, హల్వారా, పఠాన్కోట్, జమ్మూ, లేహ్, ముండ్రా, జామ్నగర్, ఇస్సార్, పోర్బందర్, కేసోద్, కాండ్లా, భుజ్ ఎయిర్పోర్ట్లను కేంద్రం మూసివేసింది. మరోవైపు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొన్న నేపథ్యంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. యుద్ధ వాతావరణం నెలకొన్న కారణంగా విమానం బయలుదేరు సమయానికి కంటే మూడు గంటల ముందే ఎయిర్పోర్ట్ చేరుకోవాలని ప్రయాణికులకు సూచించింది. తద్వారా విమానం ప్రయాణానికి డెబ్బై ఐదు నిమిషాల కంటే ముందే చెక్ మూసివేస్తారని స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. భారత భూభాగంలోకి పాకిస్తాన్ తాజాగా క్షిపణి, డ్రోన్ దాడులను ప్రారంభించిన తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో గురువారం దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు విమానాశ్రయాలు మూసివేయాలని భారత్ నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఎయిర్ ఇండియా తన ప్రకటనలో ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లేహ్, చండీగఢ్, ధర్మశాల నగరాల వైపు సర్వీసులు నిలిపివేసినట్లుగా పేర్కొంది. ఈ ఆంక్షలు మే పది వరకు అమలులో ఉంటాయని పేర్కొంది. ఈ సమయంలో బుక్ చేసుకున్న టికెట్లు రీషెడ్యూల్ చేస్తున్నట్లుగా పేర్కొంది. మరింత సమాచారం కోసం తమ నెంబర్లను సంప్రదించండి లేదా మా వెబ్సైట్ని సందర్శించండి అని ఎయిర్లైన్స్ తెలిపింది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పటికే శ్రీనగర్తో సహా పద్దెనిమిది విమానాశ్రయాలు బుధవారం మూసివేయబడ్డాయి. రెండు వందల కంటే ఎక్కువ విమానాలు రద్దు చేయబడ్డాయి. ఈ నేపథ్యంలో ఇండిగో కూడా దాదాపు నూట అరవై విమానాలను రద్దు చేసింది. జమ్మూ, శ్రీనగర్, లేహ్, జోధ్పూర్, అమృత్సర్, భుజ్, జామ్నగర్, చండీగఢ్, రాజ్కోట్ విమానాశ్రయాలకు సేవలు రద్దు చేస్తున్నట్లుగా వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.